హాయ్ అండి. పప్పు ఉడికించే పని లేకుండా సింపుల్గా easy గా చారు అయితే చేసుకోవచ్చు. కందిపప్పు, శనగపప్పు, మిరియాలు, కొద్దిగా పెసరపప్పు, మినపప్పు, మెంతులు వేసుకొని చక్కగా దోరగా వేపుకోవాలి. సన్నని సిమ్లో పెట్టి వేపుకోండి, చాలా చక్కగా ఏగుతాయి. 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఇలా చేస్తే చారు అనేది చాలా సువాసనతో చక్కగా ఇంకా ఎక్కువ తినాలనిపిస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎంత చారు కావాలో అంత వాటర్ వేసుకోండి. నేను సొరకాయ ముక్కలు లోపల చాలా లేతగా ఉంది కాబట్టి లేతది కూడా తీయకుండా పిక్కలు ఒకటి ఉంటే తీసేసేదాన్ని, పిక్కలు లేవు. ఒక ములంకాయ, అట్లానే కొద్దిగా సొరకాయ ముక్కలు, ఒక టమాటో, ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. కొద్దిగా పసుపు, రాళ్ళు వేసుకున్నాను. ఈ మామిడికాయ ముక్కలు పులుపు అనేది సరిపోతుంది. చాలా పుల్లటి మామిడికాయలు స్టోర్ చేసుకున్నాను, సంవత్సరం మొత్తం సరిపోతాయి. అట్లా స్టోర్ చేసుకునే వీడియో కూడా ఉంది, కావాలని చూడండి. ఈ వేయించుకునేదంతా కూడా పౌడర్ చేసుకొని మనం కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కలిపేసుకొని ఒక్క చూస్తే సరిపోతుందండి, చక్కగా ఉడికిపోతుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి ఇంకా నేను ఎక్కువ కారం వేసుకోలేదు. మిరియాలు, ఎండుమిరపకాయలు 2, పచ్చిమిరపకాయలు 2 వేసుకున్నాను. ఇంకా ఆ ఘాటే మాకు ఎక్కువ అనిపిస్తుంది. పోపు గరిటలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, కొద్దిగా వాము, జీలకర్ర, మెంతులు, సోంపు వేసుకున్నాను. 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలకి చేసేటప్పుడు కొంచెం కారం తక్కువ వేసుకున్నట్లయితే వాళ్ళకు కూడా ఇదే పెట్టేయచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయింది, ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంకా చిక్కగా కావాలంటే కాస్త పప్పు అనేది ఎక్కువ వేపుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మాకు సాంబార్ టైప్లో ఉంటే సరిపోతుందని ఇలా చేశాను. మీకు కావాలంటే దాంట్లో లవంగా, దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో మసాలాలు ఏవి తినొద్దు అంటున్నారు కాబట్టి కాస్త నేనైతే కూరల్లో తగ్గించాను, ఒక నాన్ వెజ్లో తప్ప. చారు, పప్పు చారు, అట్లనే కర్రీస్లోని అసలు నేను వేయట్లేదు మసాలా అనేది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, చాలా టేస్ట్ ఉంది. ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ ఇదే easy కూడా. ఓకేనా, బాయ్ అండి.